చాలామంది పాకిస్తాన్ మాత్రమే మన శత్రుదేశమని అనుకుంటూ ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే, ఒకవేళ యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్తో పాటు మరికొన్ని దేశాలతో కూడా మనం యుద్ధం చేయాల్సి ఉంటుంది. అలాంటి దేశమే saudi arabia. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఒక రెండు పవర్ఫుల్ దేశాల ఆర్మీ పవర్ని పోల్చి చూద్దాం. మన భారతదేశం, saudi arabia. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ దేశం. అంతేకాదు, ఆసియాలోనే అతిపెద్ద సైనిక శక్తులలో ఒకటిగా ఉంది. మరోవైపు సౌదీ అరేబియాకు చెప్పలేనంత చమురు సంపద ఉంది. అరబ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్మీ పవర్గా పేరుగాంచింది. హిస్టరీ మీద ఒక లుక్కేసి చూస్తే భారతదేశం, saudi arabia ఈ రెండింటి మధ్య సంబంధాలు చాలా వరకు బాగానే ఉన్నాయి. రెండు దేశాల మధ్య కోఆపరేషన్ మరియు పార్ట్నర్షిప్తోనే రిలేషన్స్ పెరిగాయి. అయితే ఇక్కడే ఒక విషయం స్టార్ట్ అయింది. saudi arabia, పాకిస్తాన్ ఈ మధ్యనే ఒక సెక్యూరిటీ ఒప్పందంపై సంతకం చేశాయి. దీని అర్థం ఏమిటంటే, రేపు పాకిస్తాన్పై దాడి జరిగితే అది సౌదీ అరేబియాపై జరిగిన దాడిగానే చూస్తారట. అలాగే సౌదీ అరేబియాపై దాడి జరిగితే అది పాకిస్తాన్పై జరిగిన దాడిగా భావిస్తారు. ఈ ఒప్పందం తర్వాత ఈ రెండు దేశాలు తమ శత్రువులపై కలిసికట్టుగా నిలబడతాయి. ఇదే ఇప్పుడు భారతదేశానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఒకవేళ రేపు మన భారతదేశం పాకిస్తాన్పై ఏదైనా ఆపరేషన్ ప్రారంభిస్తే saudi arabia మనపై దాడి చేయగలదా? అందుకే saudi arabia మన భారతదేశంతో పోలిస్తే ఎంత పవర్ఫుల్గా ఉందో మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో saudi arabia భారతదేశం మధ్య ఆర్మీ పవర్ని పోల్చి చూద్దాం. కానీ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీరు ఎక్కడ నుండి ఈ వీడియో చూస్తున్నారో రాయండి. ఇక ముందుగా saudi arabia అసలు ఎక్కడ ఉందో తెలుసుకుందాం. saudi arabia మిడిల్ ఈస్ట్లో ఉన్న ఒక పెద్ద దేశం. ఇది అరేబియా పెనిన్సులా చాలా భాగాన్ని మన సౌదీ అరేబియాగా పిలుచుకుంటాం. దీనికి ఉత్తరాన జోర్డాన్, ఇరాక్, తూర్పున ఖతర్, బహ్రెయిన్, యుఏఈ, ఒమన్, దక్షిణాన యెమెన్, పశ్చిమాన రెడ్ సీ సరిహద్దులుగా ఉన్నాయి. జియోగ్రఫికల్ ఏరియా విషయానికి వస్తే saudi arabia ఏరియా సుమారు ఇరవై ఒకటి లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై చదరపు కిలోమీటర్లు. అదే మన భారతదేశం జియోగ్రఫీ సుమారు ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇక సరిహద్దు ప్రాంతం చూస్తే భారతదేశం తన పొరుగు దేశాలతో సుమారు ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. saudi arabia మాత్రం తన పొరుగు దేశాలతో సుమారు నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల బౌండరీలను పంచుకుంటుంది. జనాభా విషయానికి వస్తే భారతదేశ జనాభా నూట నలభై కోట్లు పైనే ఉన్నట్టుగా అంచనా వేయబడింది. అయితే saudi arabia జనాభా కేవలం ముచ్చటగా మూడు కోట్లు మాత్రమే. ఇప్పుడు రెండు దేశాల డిఫెన్స్ బడ్జెట్ల గురించి మాట్లాడుకుందాం. ఏ దేశ సైనిక బలమైనా ఎక్కువగా ఆ దేశ డిఫెన్స్ బడ్జెట్ పైనే ఆధారపడి ఉంటుంది. భారతదేశ డిఫెన్స్ బడ్జెట్ డెబ్బై ఐదు బిలియన్ డాలర్లకు పైగా ఉండగా saudi arabia defence budget డెబ్బై నాలుగు బిలియన్ డాలర్ల మధ్య ఉంది.
ఇది ప్రపంచంలోనే అత్యధికంగా డిఫెన్స్ మీద ఖర్చు చేసే దేశాలలో ఒకటిగా నిలిచింది. భారతదేశం తన బడ్జెట్లో ఎక్కువ భాగాన్ని మన దేశంలోనే తయారు చేసిన ఆయుధాలు, టెక్నాలజీ మీద ఖర్చు చేస్తుంది. saudi arabia మాత్రం ఆ దేశానికి వచ్చే చమురు ఆదాయంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ కొనుగోలుదారుగా ఉంది. ఇది యునైటెడ్ స్టేట్స్, యూరోపియన్ దేశాల నుండి హైలీ మోడర్న్ ఎక్విప్మెంట్ని దిగుమతి చేసుకుంటుంది. ప్రపంచ దేశాల ఆర్మీ పవర్ని లెక్కించే గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం భారతదేశ సైనిక బలం ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉండగా saudi arabia సైనిక బలం ఇరవై నాలుగో స్థానంలో ఉంది. ఇప్పుడు రెండు దేశాల సైన్యాల గురించి చూద్దాం. భారతదేశంలో పద్నాలుగు వేల ఐదు వందల యాభై యాక్టివ్ సైనికులు, పదకొండు లక్షల యాభై ఐదు వేల రిజర్వ్ సైనికులు ఉన్నారు. సౌదీ అరేబియాలో రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది యాక్టివ్ సైనికులు ఉన్నారు. కానీ వాళ్ళకి రిజర్వ్ సిబ్బంది లేరు. భారతదేశంలో ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. సౌదీ అరేబియాలో కేవలం పదిహేను వందల పారామిలిటరీ దళాలు మాత్రమే ఉన్నాయి. నెంబర్ల పరంగా చూస్తే భారతదేశం దగ్గర saudi arabia కంటే చాలా పెద్ద సైన్యం ఉంది. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ బలం గురించి మాట్లాడుకుందాం. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం భారత వైమానిక దళం దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలు ఉన్నాయి. వాటిల్లో S U thirty M K I, Rafale, M G twenty nine, Tejas వంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. సౌదీ వైమానిక దళం దగ్గర తొమ్మిది వందల పదిహేడు విమానాలు ఉన్నాయి. వాటిల్లో రెండు వందల ఎనభై తొమ్మిది యుద్ధ విమానాలు ఉన్నాయి. వీటిల్లో F fifteen, Eurofighter, Typhoon, Tornado వంటి అత్యాధునిక జెట్లు ఉన్నాయి. saudi arabia అమెరికా, యూరప్ నుండి వచ్చిన అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్న విమానాలను కొనుగోలు చేస్తుంది. హెలికాప్టర్ల విషయానికి వస్తే saudi arabia దగ్గర ముప్పై నాలుగు ఫైటింగ్ హెలికాప్టర్లతో సహా రెండు వందల అరవై నాలుగు హెలికాప్టర్లు ఉన్నాయి. భారతదేశం దగ్గర ఎనభై ఫైటింగ్ హెలికాప్టర్లతో సహా ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు ఉన్నాయి. అదనంగా భారతదేశంలో రెండు వందల డెబ్బై ట్రాన్స్పోర్ట్ విమానాలు, నూట ముప్పై ప్రత్యేక దాడి విమానాలు, మూడు వందల యాభై ఒకటి శిక్షణ విమానాలు, డెబ్బై నాలుగు స్పెషల్ మిషన్ విమానాలు, ఆరు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. సౌదీ అరేబియాలో నలభై తొమ్మిది రవాణా విమానాలు, ఎనభై ఒకటి ప్రత్యేక దాడి విమానాలు, రెండు వందల రెండు శిక్షణ విమానాలు, పదహారు ప్రత్యేక మిషన్ విమానాలు, ఇరవై రెండు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. ఇప్పుడు సముద్ర శక్తి విషయానికి వస్తే global fire power index two thousand twenty five ప్రకారం భారతదేశం దగ్గర రెండు వందల తొంభై మూడు వార్షిప్స్ ఉండగా saudi arabia దగ్గర ముప్పై రెండు కేవలం వార్షిప్స్ మాత్రమే ఉన్నాయి. భారతదేశంలో రెండు విమాన ట్రాన్స్పోర్ట్ షిప్స్, జలాంతర్గాములు, డెస్ట్రాయర్లు, వార్షిప్స్, కార్వెట్లు, సెక్యూరిటీ షిప్స్ ఉన్నాయి. సౌదీ అరేబియాలో వార్షిప్స్, కార్వెట్లు, mine warfare ships, security ships మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే సముద్ర శక్తిలో భారతదేశానిదే పైచేయి. ఇప్పుడు భూ బలగాల విషయానికి వస్తే global fire power index two thousand twenty five ప్రకారం భారతదేశం దగ్గర నాలుగు వేల రెండు వందల ఒకటి యుద్ధ ట్యాంకులు, లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు సాయుధ వాహనాలు, వంద సెల్ఫ్ రైడింగ్ ఫిరంగి దళాలు, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు లాగగలిగే ఫిరంగి దళాలు, మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు ఉన్నాయి. సౌదీ అరేబియాలో ఎనిమిది వందల నలభై వార్ ట్యాంకులు, ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై సాయుధ వాహనాలు, మూడు వందల ముప్పై రెండు సెల్ఫ్ రైడింగ్ ఫిరంగి దళాలు, నాలుగు వందల అరవై ఏడు లాగగలిగే ఫిరంగి దళాలు, మూడు వందల ఇరవై ఒకటి మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్లు ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా నెంబర్స్లో రకరకాల ఆయుధాలలో మన భారతదేశానిదే పైచేయి. ఇప్పుడు రెండు దేశాల మిసైల్ సామర్థ్యాల గురించి చర్చిద్దాం. సౌదీ అరేబియా వద్ద చైనాకు చెందిన D F three, D F two ballistic క్షిపణులు ఉన్నాయి. మరోవైపు భారతదేశం వద్ద ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణించగల అగ్ని ఫైవ్ ఖండాంతర బ్యాలిస్టిక్ మిసైల్ ఉంది. అంతేకాకుండా భారతదేశం దగ్గర BrahMos supersonic cruise missile, Prithvi missile వంటి అనేక రకాల క్షిపణులు ఉన్నాయి. భారతదేశం వద్ద ఆకాష్ వైమానిక defence system, modern missile system, S four hundred వంటి అత్యాధునిక మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉంది. సౌదీ అరేబియా దగ్గర American Patriot THAAD reach defence system ఉంది. దీనికి యుఎస్ ఎయిర్ ఫోర్స్ సిస్టమ్ కూడా తోడుగా ఉంది. ఇక డ్రోన్ టెక్నాలజీ విషయానికి వస్తే భారతదేశం కంటిన్యూస్గా డెవలప్ అవుతూనే ఉంది. భారతదేశం సొంతగా డ్రోన్లను తయారు చేయడమే కాకుండా ఎం నైన్ ప్రిడేటర్ వంటి ఆధునిక డ్రోన్లను కూడా కొనుగోలు చేస్తుంది. భారతదేశంలో రుస్తుం, తపస్, హెరాన్ వంటి డ్రోన్లు కూడా ఉన్నాయి. మరోవైపు సౌదీ అరేబియా ఇప్పటికీ డ్రోన్ టెక్నాలజీని అభివృద్ధి చేసే దశలోనే ఉంది. వాళ్ళకి డ్రోన్ల తయారీ సామర్థ్యం చాలా తక్కువ. అందుకే ఎక్కువగా అమెరికా, చైనా, టర్కీ నుండి డ్రోన్లను దిగుమతి చేసుకుంటూ ఆ దేశాల మీదే ఆధారపడుతూ ఉంది. ఇప్పుడు అత్యంత ప్రమాదకరమైన ఆయుధం గురించి మాట్లాడుకుందాం. అదే న్యూక్లియర్ బాంబ్స్. భారతదేశం అఫీషియల్గా న్యూక్లియర్ ఆయుధాలు ఉన్న దేశం. భారతదేశం దగ్గర నూట ఎనభై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. అయితే సౌదీ అరేబియా దగ్గర సొంత న్యూక్లియర్ వెపన్స్ లేవు. కాబట్టి ఇవన్నీ చూశాక ఎవరు ఎక్కువ పవర్ఫుల్గా ఉన్నారు అని మీరు అనుకుంటున్నారు? భారతదేశమా లేదా సౌదీ అరేబియానా? దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో మాకు తెలియజేయండి. అంతేకాకుండా మీకు ఇష్టమైన దేశం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like and share and also thanks for watching.